Srikalahastiలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఎమ్మెల్యే తల్లికి వందనం పథకం గురించి ప్రస్తావించారు. కర్నూలులో జరిగిన బహిరంగ సభలో సీఎం నారా చంద్రబాబు నాయుడు ఏపీ వ్యాప్తంగా తల్లులు ఎదురుచూస్తున్న తల్లికి వందనం పథకానికి సంబంధించి జూన్ పన్నెండున ఈ పథకాన్ని అమలు చేయబోతున్నట్లు స్పష్టం చేశారు. ఈ పథకం ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూసిన తల్లులకు ఇది శుభవార్త అని, ఈ పథకం ద్వారా ప్రతి విద్యార్థికి సంవత్సరానికి పదహైదు వేల రూపాయల చొప్పున ఇస్తామని తెలిపారు. కుటుంబంలో ఎంతమంది పిల్లలు చదువుతూ ఉంటే అంతమందికి ఇస్తామని అన్నారు. అందువల్ల రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి సంబంధించి ఒకటవ తరగతి నుండి పన్నెండవ తరగతి వరకు, అంటే ఇంటర్ వరకు చదివే పిల్లలందరికీ ఒక్కొక్కరికి పదహైదు వేల రూపాయల చొప్పున మనీ వస్తుందని, ఆ డబ్బులు తల్లుల బ్యాంక్ అకౌంట్లో జమ అవుతుందని, తల్లులు ఆ డబ్బు తీసుకునేందుకు రెడీ అవ్వాలని, ఎందుకంటే ప్రభుత్వం ప్రైవేటు స్కూళ్లు రెండింటికీ ఈ పథకం వర్తిస్తుందని, ఈ విషయాన్ని మంత్రి నారా లోకేష్ ఇదివరకే ఒకసారి స్పష్టం చేశారని, ప్రైవేటు స్కూళ్ల యజమానులు ముందుగానే ఫీజు చెల్లించాలని డిమాండ్ చేశారు. కాబట్టి ప్రభుత్వ పథకం ప్రారంభించగానే తల్లులు ఆ డబ్బు తీసుకునేలా ప్లాన్ చేశారని, కాబట్టి తల్లిదండ్రులు వారి పిల్లలను ప్రైవేటు స్కూల్లో ఎటువంటి ఫీజు లేకుండా ఈ పథకం ద్వారా వచ్చే ఆర్థిక సహాయంతో వారి పిల్లలను చదివించుకునే అవకాశం లభిస్తుందని ఆయన స్పష్టం చేశారు.
తెలియజేసుకున్నాం. ఏవైతే సూపర్ సిక్స్ స్కీమ్స్ ఉన్నాయో దాంట్లో తల్లికి వందనం ఒకటి, పదిహేను వేల రూపాయలు పిల్లలు ఎవరు స్కూల్కి పోతున్నారో వాళ్ళకి ఇచ్చేదానికి కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రతిపాదన పెట్టినాం.